Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మికంగా ఆధ్యాత్మికంగా చక్కగా ప్రతి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటే ఎంతో సంతోషం కదా, ఆనందం. ప్రతిదినము కూడా దేవుడే మన యొద్దకు వస్తున్నాడు, మనల్ని నడవాల్సిన మార్గంలో నడిపిస్తున్నాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతిదినము కూడా ఎంతగానో ఒక ఉజ్జీవం, ఒక ప్రోత్సాహం, తెలియని ఒక ఆత్మీయత. ఆయన మాట్లాడుతుంటే బంధకాలన్నీ తెగిపోయినట్లుగా మీ మనసంతా తేలికైపోతూ ఎంతగానో సంతోషంతో ఒక రోజును మనం గడుపుతూ ఉన్నాం కదా. అదే రీతిలో ఈ రోజు కూడా దేవుడు మనకి ఏ రీతిగా మనల్ని విడుదల చేస్తూ అద్భుతంగా నడిపిస్తున్నాడో, ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు యాభై మూడో దావీదు కీర్తన మొదటి వచనం చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడును లేడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ఒక జ్ఞానవంతమైన వాక్కుని తెలియజేస్తూ ఉన్నాడు. ఏ ఏమిటంటే దేవుడు లేడని బుద్ధిహీనులు వారు తమ హృదయంలో అనుకుని ఈరోజు దేవునికి ప్రత్యేకత ఇవ్వలేని వారిని చాలామంది దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు పరిశుద్ధ దినము, ఆదివారము. నీవును నీ ఇంటి వారందరం మనందరం కలిసి సంతోషించి ఆనందించి దీవెనకరమైన దినము ఈ దినము కనుక చాలామంది నిర్లక్ష్యంతో, సోమరితనంతో, లేకపోతే వారమంతా కష్టపడ్డాము ఈ ఒక్కరోజే రెస్ట్ తీసుకోవాలని, లేకపోతే పడుకోవాలని, రిలాక్సేషన్ ఉండాలని చెప్పి చాలామంది కూడా బుద్ధిహీనులు దేవుడే లేడు అని చెప్పి ఇంకెందుకు ఈ ప్రయాస అని చెప్పి చాలామంది వారు ఏం చేస్తూ ఉంటారంటే మందిరంలో కలుసుకోకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా ఇంకా లేటుకి వెళ్తూ లేకపోతే లాస్ట్లో వెళ్ళి కూర్చునే చాలా మందిని దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ బుద్ధిహీనులు అని చెప్తున్నాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, బుద్ధి కలిగిన కన్యకల వలె మనం ముందుకు కొనసాగాలని దేవుడే మనకు బయలుపరుస్తూ ఉండగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు లేడు. ఈ రోజుల్లో కొంతమంది ఏంటంటే దేవుడే లేడు కదా, దేవుడే నా పట్ల ఏది జరిగించడు కదా, దేవుడు ఉంటే కనిపించడా, దేవుడు ఉంటే మాట్లాడ్డా అని చాలామంది కొన్ని అంటే ఇట్లా తెలివిగా ప్రశ్నించుకుని వారికి వారే సమర్థించుకుంటూ దేవుణ్ణి సన్నిధికి వెళ్ళలేక, దేవుణ్ణి ఆరాధించలేక, అందరితో కలిసి దేవుణ్ణి స్తుతించలేని అనుభవంలో చాలా మందిని అపవాది తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, మరి ఈ భూమి సృష్టి అంతా కూడా ఎవరో నడిపిస్తున్నట్లుగా నడుస్తుందని మనం గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు కుండను చేసిన వాడు కుండకు బయటే ఉంటాడు. ఒక ఇప్పుడు ఏదైనా వస్తువు మనం వాడుతున్నామంటే, ఒక మొబైల్ వాడుతున్నామంటే ఖచ్చితంగా దాన్ని తయారు చేసిన వాడు ఉన్నాడు. ఈరోజు మనం వాడుకుంటున్న వస్తువుల్ని ఏదైనా, మీరు వాడే మిషన్స్ అయినా, మీరు వా- మీరు వాడే ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్స్ అయినా, మీరు ఇంట్లో ఏ వస్తువు మీరు వాడినా ఖచ్చితంగా దాన్ని తయారు చేసిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వలన ఆ వస్తువు బయటకు వచ్చిందని మనం గ్రహిస్తున్నట్లే ఈరోజు భూమి ఆకాశాలను, సూర్యచంద్ర నక్షత్రాలను, నిన్ను నన్ను, గాలి వాన, ఆ ఎండ ఏ రీతిలో రావాలో ఆ రీతిలో ఎవరో పంపిస్తున్నట్లుగా, ఎవరో నడిపిస్తున్నట్లుగా, ఎవరో చేయిస్తున్నట్లుగా జరుగుతున్నాయి అంటే దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను నడిపిస్తున్నాడు. ఈరోజు నిన్ను బ్రతికించాడు. ఎన్నో ఒడిదుడుకుల నుంచి, ఎన్నో కష్టకాలంలో నుంచి నిన్ను లేవనెత్తాడు. ఈరోజు జీవం ఇచ్చాడు. కాబట్టి ఆయన్ని స్తుతించు, ఆయన నామాన్ని మహింపరచు. కింద వచనాల్లో రాయబడి ఉంటది, ఆయన ఆకాశమందు ఉండి నరులను పరిశీలిస్తున్నాడు అనే మాట రాయబడి ఉంటుంది. కనుక ఈరోజు నీ యథార్థత, నీ భక్తి జీవితం నీకు దీవెనకరంగా మారాలి అంటే ఖచ్చితంగా దేవుడు చూస్తున్నాడు. కనుక టైం టు టైం మందిరంలోకి వెళ్దాం. ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా, ఎవరు నిన్ను పొగిడినా పొగడకపోయినా, ఎవరు నిన్ను దృష్టించినా దృష్టించకపోయినా నీ దేవుడు నిన్ను కనపరుస్తాడు, నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనుషుల్ని ఆశ్రయించినా, రాజులను ఆశ్రయించినా ఏం కాదు. రారాజును ఆశ్రయిస్తే నీ కీడు మేలుగా మార్చబడుతుంది, నీ దుఃఖము కన్నీరు వేదన నాట్యంగా మార్చబడతాయి. ఈరోజు మంచి దినము, ఆశీర్వాదకరమైన దినము. మందిరంలోకి వెళ్ళి దేవుని స్తుతించడానికి సిద్ధపడు. మందిరానికి వెళ్ళని వారు దేవుణ్ణి ఆరాధించేవారంట, చెడిపోతారంట, అసహ్య కార్యాలు చేస్తారంట, మేలు చేసేవారు ఒక్కరు కూడా లేకుండా అయిపోతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మంచివాడు, గొప్పవాడు, మేలు చేసేవాడు. ఆయనతో మనం గడుపుతూ ఉండగా అదే లక్షణాలు మనకు వస్తాయి. ఎప్పుడైతే మనం దేవునితో గడుపుతామో మనం మంచి పనులు చేస్తాం, మేలు చేస్తాం, చెడ్డ కార్యాలను అసహించుకొని నీతి మార్గంలో నడిపించబడుతూ ఉంటాం. ఈరోజు నీ నీతి, నీ భక్తి నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. ఈరోజు మందిరంలో వెళ్తూ ఉండగా నీ బంధకాలు తెగిపోతే నీకు విడుదల కార్యం ప్రతి దినము దేవుడు సంపూర్ణ ఆనందంతో ఆశీర్వాదంతో నింపుతా ఉంటాడు. మందిరం విలువైనది, మందిరంలో చేరి దేవుణ్ణి ఆరాధించడం విలువైంది. కాబట్టి మీకు దగ్గరగా ఉన్న మందిరానికి తప్పనిసరిగా వెళ్ళండి. మాతో కలిసి ఆరాధించాలంటే ఖచ్చితంగా మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడదాం. మనందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలతో మీరు ఈ వాగ్దానం ఇస్తున్నారో బిడ్డలందరినీ బలపరచయ్యా, ఆశీర్వదించయ్యా. వారందరికీ జ్ఞానం ఇచ్చి, తెలివినిచ్చి, దుష్ట కార్యాలకు దుష్కార్యాలకు వారిని దూరపరిచి మంచితనానికి, మేలుకి, ఉత్తమమైన నీ పని, నీ కార్యాన్ని జరిగించడానికి వారిని సిద్ధపరచండి, బలపరచండి, ప్రోత్సహించండి. నీ సన్నిధిలో దొరికే సంపూర్ణ సంతోషము, ఆనందము నీవు చేసే గొప్ప కార్యాలను స్తుతించగలిగిన గొప్ప కార్యాన్ని ఈరోజు వారు తలపెడుతూ నీ నామానికి మహిమార్థంగా వారిని ముందు కొనసాగించండి. తలాంతులతో అభిషేకించండి, వరములిచ్చి వాడుకొనండి. నీ నామ మహిమార్థంగా ఒక్కొక్క బిడ్డను ఒక్కొక్క రీతిలో లేపయ్యా. అద్భుతమైన అందమైన పాత్రగా ఒక్కొక్క పాత్రను నీ మహిమతో నింపి వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చి ఉగ్రతల నుంచి తప్పించి కృపాక్షేమములతో మెండైన దీవెనలతో నీ బిడ్డలుగా ఈరోజు లేవనెత్తి ప్రతి విధమైన ఆశీర్వాదాలు దాచబడిన ప్రతి దీవెనలు వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం. కొంచెం ఆలోచించి తప్పనిసరిగా మందిరానికి వెళ్ళే అలవాటు లేదా మంచి అలవాటు చేసుకుందాం. దేవుని సన్నిధిలో గడుపుదాం. ఈరోజు ఆర్భాటంతో, ఉజ్జీవంతో, ఉత్సవంతో దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండగా దేవుడు విడుదలని ఇవ్వబోతున్నాడు. మీరు పొందుకుంటూ ఖచ్చితంగా ఒక పది ఇరవై మందికి షేర్ చేయడం మర్చిపోదు. దేవుని బిడ్డలారా, దైవిక వాక్కును పంచిపెడదాం, ఆశీర్వదించబడదాం. లైక్ చేయండి తప్పనిసరిగా, మంచిగా షేర్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతూ మీ సాక్ష్యాన్ని వ్యక్తం చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Amen.